ఓ పక్కన కాంగ్రెస్ పార్టీ మార్పు మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? కొన్ని జిల్లాలను చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఉమ్మడి మహబూబ్ నగర్ కు సంబంధించైనా, వనపర్తి జిల్లాకైనా, ఆఖరికి నాగర్ కర్నూలు జిల్లా, ఏ జిల్లాలో చూసినా కూడా సీఎం సొంత జిల్లా అంటారు, అనేక రకాలుగా ప్రచారం చేస్తారు. కానీ ఆ జిల్లాకు సంబంధించి మీ అందరికీ తెలిసిందే, నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గం. కొల్లాపూర్ నియోజకవర్గం ఒకప్పుడు చరిత్రలో ఏ విధంగా లిఖించబడింది, ఇప్పుడు చరిత్రలో ఏ విధంగా లిఖించబడుతుంది అనేది మనం చూస్తున్నాం. గతంలో కాసన్న హత్యకు సంబంధించి, నిన్న శ్రీధర్ రెడ్డి హత్యకు సంబంధించి, మరి రేపు ఎవరు అనే క్వశ్చన్ మార్కునిస్తుందా? ఇంతటితో ఈ తగాదాలు ఆగిపోతాయి. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో గత హత్యలకు సంబంధించి, గత కేసులకు సంబంధించి కూడా వైఆర్టీవీని చాలా మంది కూడా బాధితులు ఆశ్రయించారు. వారికి సంబంధించి ఓ కథనాన్ని తెర మీదకి తీసుకురాబోతున్నాను. ప్రస్తుతానికి సంబంధించి కొల్లాపూర్ నియోజకవర్గంలోని పెద్ద కొత్తపల్లి మండలానికి సంబంధించి దేవినేనిపల్లి గ్రామానికి సంబంధించి కాసన్న మరణం పట్ల అనేక విమర్శలు, సద్విమర్శలు, అసలు ఏం జరిగింది అనేది కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఓ పక్కన గ్రామస్తులందరూ కూడా ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా జైల్లోకి పంపించాలని ఓ మాట చెప్తా ఉంటే, మరోవైపు రకరకాల చర్చలు జరుగుతున్నాయి. ఓ పక్కన కాంప్రమైజ్ కమ్మంటూ ఏనాడే ఒకనాడు చెప్పిన రాష్ట్రానికి సంబంధించిన పోలీస్ అధికారి నేడు కాంప్రమైజ్ అయితే బాగుంటుంది అని చెప్పే పరిస్థితి వస్తుంది. అసలు జూపల్లి ఏం మాట్లాడిండు, జూపల్లి నాడు చెప్పింది ఏంటి, నేడు చెప్తుంది ఏంది, ఆ కేసుకు సంబంధించిన పూర్వపరాలను ఒకసారి మీ అందరి ముంగట ఉంచే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి మీరే వినండి తెలంగాణ బిడ్డలారా, వాస్తవం ఏంటి అనేది ఒకసారి మీరే ఆలోచించండి. ఆ తర్వాత నేను బాధితులను కూడా పిలిచే ప్రయత్నం చేస్తాను.
దేవినేనిపల్లి గ్రామం ఉంది. స్పష్టంగా 1 ఆగస్ట్ 23 అంటే ఎన్నికల ముందు కాషన్ అనే అతను లాస్ట్ టైము కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ కాంటెస్ట్ చేసి ఓడిపోయింది. రేపు ఎన్నికల్లో మళ్ళీ అతను సర్పంచ్ క్యాండిడేట్ అని 32 సంవత్సరాల వయసు. అతన్ని ఆల్రెడీ వద్ద సర్పంచ్ గెలిచిండ్రో ఉన్నటువంటి వాళ్ళు ఎంపీటీసీ వాళ్ళ సొంత తమ్ముడు అంటే ఎమ్మెల్యే పిఏ, ఆనాటి ఎమ్మెల్యే పిఏ అతను కలిసి మళ్ళీ ఇతను ఏం చేసిండు, రెండు మర్డర్ కంటే 2-4 రోజుల ముందు ఎమ్మెల్యే దగ్గర తోలుకొని పోయారు. ఎవరిని? ఈ కాశను పార్టీ చేయడమని చూస్తా చేస్తాను చేరలే, అది వీడు చేస్తలేడు, అదే పార్టీ ఉంటున్నాడు, కాంగ్రెస్ ఉంటున్నాడు, రేపు పొద్దున మనకి పోటీకి వస్తుంది అని కిరాతకంగా చంపారు. మర్డర్ చేశారు 7 మంది కలిపి, అంటే ఎన్నికల కన్నా ముందే. దీనిపైన ఎన్నో సందర్భాల్లో రిప్రజెంటేషన్ ఇచ్చినా కూడా యాక్షన్ తీసుకోలేదు. దానిలో ఆయన పైన అదే కేసులో వాళ్ళపైన చర్యలు తీసుకోమని మర్డర్ చేసిన వాళ్ళను చర్యలు తీసుకోవాలి చేయాలంటే ఆ కేసు ఇప్పటికి ఉంది. నేను అది వాస్తవం అంటలేను. అంటే చర్యలు తీసుకోనందుకు ధర్నా చేస్తే, అంటే పిటిషనర్ల పైన ఎవరి బాధిత కుటుంబాలను 24 మంది పైన కేసు పెట్టింది బాధితుల పైన చర్య తీసుకోండి. ఈ రోజు కూడా కేవలం ఒక్క వ్యక్తి తప్ప మిగతా ఎవరిని కూడా కస్టడీ తీసుకోలేదు. అదే
ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా, అంటే ఎట్లుంటుంది.
ఒకసారి ఇది గతానికి జూపల్లి ఏంది అంటే మొన్న మంత్రి అయిన తర్వాత తాను పెట్టిన ప్రెస్ మీట్ లో చెప్పిన మాట, తాను ఎమ్మెల్యే కావడానికి, ఎమ్మెల్యే అవ్వడానికి కొల్లాపూర్ నియోజకవర్గంలో ఆయనకు ఏ విధంగా అనేక రకాల రాజకీయాలు అంటే హత్య రాజకీయాలు ఇంకేదైనా అనుకోవచ్చు, వాటన్నింటినీ కూడా ఈ కాసన్న అనే పేరును ఏ విధంగా వాడుకున్నాడు, దాంతో పాటు ఏం జరిగింది, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు చూడండి మాట.
అంతకంటే 2 నెలల ముందు అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం అదే పెద్ద కొత్తపల్లి మండలంలో ఆ మాజీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు బీఆర్ ప్రభుత్వంలో దేదినేనిపల్లి గ్రామంలో కాషన్ అనే వ్యక్తి మర్డర్ అయ్యాడు. అతను మా కార్యకర్త, మా నాయకుడు ఆ గ్రామ సంబంధించి. ఆ మర్డర్ అయిన తర్వాత కూడా నేను ఒక్క మాట ఎవరిని మాట్లాడలే, వ్యక్తిగా చాలా ఉండదు. ఇన్వెస్టిగేషన్ ఏం తెలియంది ఇది కూడా మీకు చదువుతాను, ఒక్కసారి ఒకటే నిమిషం వినండి. What the deceased warned to deceased to stop such type of intimacy even though he did not change, continued illegal affairs with his wife of the accused, upon which the accused A2 had felt insult in the village and A2 want to deceased. అంటే అక్రమ సంబంధం కారణంగా చెప్పినట్టుగా స్పష్టంగా ఉంది, బాధతో ఓపెన్ జరిగింది, పట్టుకున్నారు.
ఓకే
అంటే వాస్తవాలు ఇటువంటి ఉంటే దీనిపైన ఇటువంటి ఆరోపణలు చేస్తే ముఖ్యమంత్రి.
రైట్, ఒకసారి విన్నారు కదా ఇక్కడ మొన్నటి డిబేట్ లో జరిగిన సంఘటన. ఇప్పుడు ఇది మాట్లాడింది పెద్ద మీరు ఏది రోజుల తరబడో నెలల కింద కాదు, 15వ తారీఖు 1/2024 ఇది 24/5/2024. ఇక్కడికి వచ్చేటాలకు అక్రమ సంబంధాలు అని తెర మీదకి తీసుకొచ్చిండు అనేది ప్రధానమైన వాదంతోనే వాళ్ళ కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, మానసికంగా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఏమని చెప్పిండు, పూర్తి స్థాయిలో హత్య రాజకీయాలు చేసిళ్ళు 7 నిందితులకు సంబంధించి వాళ్ళందరినీ అరెస్టు చేయమని చెప్పింది ఇదే జూపల్లి. ఇక్కడ చెప్తున్నది ఇదే జూపల్లి. అంటే ఒక టీవీ ఛానల్ డిబేట్ లో జూపల్లి చెప్పిన మాట ఇక్కడ చెప్పిన మాట మీరు విన్నారు. ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇది వాస్తవమా కాదా అనే కోణంలో నేను ఎంక్వైరీ చేస్తే వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించి, ఇదే కాసన్న కుటుంబ సభ్యులకు సంబంధించి వాళ్ళ సొంత తమ్ముడు కూడా నన్ను ఆశ్రయించాడు. What is what.